హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Golden Nest Builders. మన కర్నూలు వెంకటరమణ కాలనీలో ఒకటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఉన్నది. ఈ సరౌండింగ్లో చాలామంది కూడా అంత 1350, 1400, 1500 SFTలో అన్ని బిగ్ సైజెస్ ఉన్నాయి. ఇది లొకేషన్ కూడా మనకి క్లౌడ్ 9 అపార్ట్మెంట్కి ఎదురుగా లైన్లోనే వస్తుంది, కొంచెం నియరే అవుతుంది. ఇందులో వచ్చేసి ఫ్లోర్కి 2 ఫ్లాట్స్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. కన్స్ట్రక్షన్ పరంగా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసినారు. ఇది న్యూ ఫ్లాట్ అండి, కొత్తగా రీసెంట్గా కన్స్ట్రక్షన్ ఫినిష్ అయింది అండ్ రెడీ టు మూవ్కి అనుగుణంగా ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. 1100 SFTలో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. వెంకటరమణ కాలనీలో చాలామంది కూడా కొంచెం చిన్న మెజర్మెంట్లో కావాలి అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో కావాలనే దీంతో ఉంటారు. అట్లాంటి వాళ్ళకు ఇది కంఫర్టబుల్గా సరిపోతుంది. లొకేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా నియర్ అవుతుంది. క్లౌడ్ 9 అపార్ట్మెంట్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ యొక్క అపార్ట్మెంట్ ఉంటుందండి. జస్ట్ ఒక 250 మీటర్స్ అట్లా ఉండొచ్చు అప్రాక్సిమేట్లీ. దీని యొక్క ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 47 లక్షల రూపాయలు చెప్పి ఉన్నారండి. ఇంకేదైనా నెగోషియేషన్ కావాలంటే డైరెక్ట్గా ఓనర్ సిట్టింగ్ ఉంటుంది, మీరు నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఫ్లాట్ సంబంధించిన ఇంకా ఏమైనా డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవాలన్నా కూడా ఓనర్తో మాట్లాడి మిగతా వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో చూడండి, మీకు ఒకవేళ ఫ్లాట్ నచ్చినట్టయితే కనుక డైరెక్ట్ లైవ్లో మీరు ఒకసారి చూసి మిగతా వివరాలు డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకొని దాని యొక్క రిజిస్ట్రేషన్ కాస్ట్ మరియు అదనంగా వాళ్ళు ఇస్తున్న ప్రొవిజన్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ పరంగా అయితే చాలా నెంబర్ 1 ఉందండి. ఇచ్చిన మెటీరియల్ అన్నీ కూడా నేను అంటే ఇక్కడ ఇచ్చిన స్విచ్చెస్ కావచ్చు, లోపల ఇచ్చిన ట్యాప్ కనెక్షన్స్ కావచ్చు, వైరింగ్ సెటప్ కావచ్చు, పైన ఇదంతా కూడా నేను మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తూ ఉన్నాను. ఒకసారి నీట్గా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చిందంటే మిగతా వివరాలన్నీ డైరెక్ట్గా ఓనర్ గారితోనే కూర్చొని మీరు మాట్లాడుకోవచ్చు. అండ్ డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. లైవ్లో చూడాలనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.